ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, ఈ శుభవార్తతో మీ కుటుంబం ఆనందపడుతుంది, ప్రశ్నించకుండా నా విభూతిని తాకు అని చెప్పి బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు మన కోసం ఇలాంటి సందేశాన్ని ఎందుకు పంపించారో తెలియాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకమ్మా ఇంత అనాలోచితమైన ఆలోచనలు చేస్తున్నావు, అసంకల్పితమైన చర్యలకి పూనుకుంటున్నావు? అసలు ఇది నువ్వు కానే కాదు, కానీ నీ గురించి నువ్వుగా ఆలోచించుకోవడం మొదలుపెట్టావు, స్వార్థపూరితంగా ఉంటున్నావు. నీకు అవసరం ఉన్నప్పుడు లేదా నీ కోరిక తీరాలి అనుకుంటున్నప్పుడు బాబా నాకు ఇది చేసి పెట్టు అని చెప్పి ప్రాధేయపడిన నువ్వే ఆ తర్వాత కనీసం ఈ బాబా వంక చూడని కూడా చూడట్లేదు. ఈ బాబాకి నువ్వు ఏది అడిగినా ఇచ్చేటటువంటి శక్తి, ఓపిక, సహనం, అలాగే నీకు ఇవ్వాలన్నా తాపత్రయం కూడా ఉన్నాయి. కానీ అలా కాకుండా నువ్వు పట్టించుకోకుండా కనీసము అటువైపు తల తిప్పి కూడా చూడకుండా ఉంటున్నావు. ఎందుకని ఇలా చేస్తున్నావు? ఇది నువ్వు కాదు కదా, ఎందుకని ఈ విధమైన చర్యలకి పూనుకుంటున్నావు చెప్పు. ఏదైనా సరే అడిగినప్పుడు మాత్రమే ఇవ్వగలిగేంత శక్తి నాకుంటుంది. అలా అడగకుండా అన్నీ నా కాళ్ళ దగ్గరికే వచ్చి చేరాలి అంటే అది కుదరని పని కదా. ఏదైనా సరే నువ్వు ఎప్పుడూ ఈ బాబాని అంటిపెట్టుకుని ఉండాలి అనుకుంటావు కదా, అలాంటి బాబాని మర్చిపోతున్నావు. ఈ బాబాని మర్చిపోవడం వల్ల వచ్చిన నష్టమేమీ లేదు. నేను నీకు ఎప్పుడూ తోడుగానే ఉంటాను. కానీ నీకు కావాల్సినవి అవసరమైనటువంటి సందర్భాల్లో మాత్రమే నన్ను తలుచుకొని మిగతా సమయాల్లో అలా దూరంగా పెట్టేయడం వల్ల నీకు ఒరిగేదేంటి చెప్పు. దీనివల్ల నువ్వు చాలా నష్టపోతున్నావు. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, నువ్వు చేసే కర్మల ఫలితం నీ పిల్లలు, నీ భార్య తప్పకుండా అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని నుండి ఎవ్వరూ కూడా బయటపడవేయలేరు. అదేంటి బాబా, పాపం చేసింది నేనైతే వాళ్ళకెందుకు శిక్షని వేస్తున్నావు, వాళ్ళు ఏమీ తెలియని అమాయకులు కదా అని చెప్పి నువ్వు అడగవచ్చు. కర్మ ఫలితాలు అనేవి అలాగే ఉంటాయి నాయన. వాటి కర్మ ఫలితాన్ని తప్పకుండా అనుభవించి తీరాల్సిందే. వాళ్ళకి ఎలాంటి పాపం తెలియకపోయినా, వాళ్ళు ఎలాంటి తప్పు చేయకపోయినా కూడా నీ కర్మల ఫలితాన్ని వారు అనుభవించి తీరాల్సిందే. నువ్వు ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో, అందరూ నీ కళ్ళ ముందుండి వెళ్ళిపోయి ఒంటరి జీవితాన్ని నువ్వు కోరుకుంటున్నావు. కానీ ఆ ఒంటరి జీవితం ఎంత నరకప్రాయమైనటువంటిదో ఇప్పుడు నీకు అర్థం కాదు. అందరూ నీ కళ్ళ ముందే వెళ్తూ ఎవరూ నీ దగ్గర లేకుండా ఉన్నప్పుడు ఆ స్థితిలో ఏం చేయలేని పరిస్థితిలో ఎందుకు నేను ఇలా మిగిలి ఉన్నానో అర్థం కాని అయోమయ స్థితిలో నీకంటూ ఎవరూ లేకుండా చాలా చిత్రవతని అనుభవించాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితి నీకు రాకుండా ఉండాలి అంటే నువ్వు అందరితో మంచిగా ఉండాలి. ఈ బాబా విషయంలోనే కాదు, ప్రతి ఒక్కరి విషయంలో కూడా నీ ప్రవర్తన అలాగే ఉంటుంది. అది ఎంతవరకు సమంజసమైంది చెప్పు. నీ అవసరం ఉన్నంత వరకు నీ పని నువ్వు జరిపించుకొని అవసరం తీరాక మొహం చాటేయడం ఎంతవరకు సమంజసం?
వాళ్ళ అవసరంలో నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు సహాయం చేయకపోగా వారిని నానా మాటలు అంటున్నావు. అంతేకాదు, వారిని దూరంగా పెడుతున్నావు. కానీ ఒకరోజు నువ్వు అదే పరిస్థితిలో ఉన్నప్పుడు వారు నీకు చేతిని అందించి సహాయం చేస్తారన్న విషయాన్ని మర్చిపోతున్నావు. నువ్వు ఒకరికి చేసిన సహాయాన్ని మర్చిపోవచ్చు, కానీ నువ్వు ఒకరి నుండి పొందిన మేలుని, సహాయాన్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోకూడదు. అది నువ్వు జీవితాంతం గుర్తుంచుకుని తీరాల్సిందే. వాటి రుణాన్ని నువ్వు తీర్చుకోవాల్సిందే. అలా తీర్చుకోవాల్సిన పరిస్థితి నీకు ఏర్పడలేనప్పుడు, అంటే నువ్వు తీర్చవలసిన సందర్భం రాలేనప్పుడు ఆ విధమైనటువంటి ఉపకారాన్ని వేరొకరికి నువ్వు అందచేసి దాని నుండి విముక్తి పొందాల్సిందే. లేదు అంటే ఆ రుణానుబంధం నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. అంతేకాదు, నువ్వు ప్రవర్తించే ప్రవర్తన వల్ల వచ్చేటటువంటి కర్మల ఫలితాల్ని నువ్వు మాత్రమే కాదు, నీ పిల్లలు కూడా, నీ కుటుంబం అంతా కూడా అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. ఎప్పుడైనా సరే బాబా అని పిలిస్తే నీకు పిలిచే పిలుపు అంత దూరంలోనే నేను ఉంటాను, నువ్వు చూసే చూపు అంత దూరంలోనే ఉంటాను. ఒక్కసారి చేతులు ఎత్తి బాబా నువ్వు నాకు తోడుగా ఉన్నావు కదా అని అడిగితే నేను నీకు నీ జీవితంలో లేకుండా పోతానా చెప్పు. అలా కాకుండా నువ్వు అసలు ఆ ఊసే ఎత్తడం లేదు. నా విషయంలోనే అని కాదు, ఎవరి విషయంలో అయినా సరే నువ్వు ఇలా ప్రవర్తించడం అనేది చాలా పెద్ద తప్పు. ఆ తప్పుని నువ్వు సరిదిద్దుకుంటావని ఈరోజు నీకు ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో, నీ ప్రవర్తనని నువ్వు మార్చుకో. అప్పుడే కదా నీ జీవితం చాలా బాగా ఉంటుంది. నీ జీవిత పరమార్థం ఏంటో తెలుసుకోవాలి అంటే నీకుండాల్సింది ఓపిక, సహనం. ఈ విషయాన్ని ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పాను. ఒక్కసారి నువ్వు ఎదుటివారు చెప్పే మాటల్ని జాగ్రత్తగా వినగలిగి వారి చెప్పే మాటల్లోని అర్థాన్ని ఆలోచించగలిగితే నీ జీవితానికి అర్థం దొరికినట్టే. చాలాసార్లు నువ్వు చేస్తున్న పొరపాటు ఏమిటంటే ఎదుటివారు చెప్పేది పూర్తిగా వినకుండానే ఆ నాకు తెలిసే, మీరు నాకు చెప్పేంత వారా అన్నట్టుగా ఉంటున్నావు. అది చాలా తప్పు. నీకు తెలియని ఎన్నో విషయాలు ఈ ప్రపంచంలో ఉన్నాయి. నీకు తెలియని ఎన్నో విషయాలు నీకు చెప్పేటటువంటి ఎదుటివారిలో ఉన్నాయి. ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క గుణం నువ్వు, ఒక్కొక్క సద్గుణాల్ని నువ్వు పొందవచ్చు. అవన్నీ నీలో అలవర్చుకున్నప్పుడే కదా అందరికీ ఆదర్శప్రాయంగా నిలబడతావు. అంతేకాని ఎవరైనా సరే వాళ్ళ పిల్లలకు కానీ లేదా వారి జీవితంలో వారి కుటుంబంలో ఇలాంటి వ్యక్తులా మాత్రం మనం అసలు ఉండకూడదు అనే స్థితి నీకు రాకూడదు. అందరూ కూడా నిన్ను చూసి బ్రతికితే అలా బ్రతకాలి, ఉంటే అలా ఉండాలి, వారి కుటుంబం చూడు ఎంత బాగుంటుందో, వారి కుటుంబాన్ని అతను మంచిగా రూపుదిద్దుకున్నాడు, వారి కుటుంబం అంతా కూడా అన్యోన్యంగా ఉంటుంది, వారి కుటుంబాన్ని చూసి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవాలి అని చెప్పుకునే విధంగా ఉండాలి. అలా చెప్పుకునే పరిస్థితులు అన్నీ కూడా నీ చేతుల్లోనే ఉంటాయి, నీ ప్రవర్తనలోనే ఉంటాయి, నువ్వు ఎదుటివారి పట్ల ప్రవర్తించే తీరులోనే ఉంటాయి. ఈ చిన్న విషయాన్ని కనుక నువ్వు అర్థం చేసుకున్నట్టయితే ఈరోజు నీకు ఈ విషయాలను మరీ మరీ పట్టి పట్టి ఎందుకు చెప్తున్నానో అర్థమవుతుంది.
పని ఒత్తిడి వల్ల నువ్వు తీసుకునేటటువంటి నిర్ణయాల్లో అప్పుడప్పుడు లోపాలు జరగవచ్చు, అప్పుడప్పుడు తప్పులు జరగవచ్చు. కానీ అవన్నీ కూడా శాశ్వతమైనవి కాదు. వాటినే పట్టుకొని నువ్వు అసహనానికి లోనవుతున్నావు. ఎప్పుడైనా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో, పని పట్ల నువ్వు నిస్వార్థంగా కష్టపడి చేసే పనిలో నీకు తప్పకుండా విజయం లభిస్తుంది. కొన్నిసార్లు ఒత్తిడి మూలాన ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కూడా అవి సరిదిద్దుకునే పరిస్థితిలో మాత్రమే ఉంటాయి. అంటే వాటిని సరిదిద్దలేని పరిస్థితిలో అస్సలే ఉండవు. ఆ లోటుపాట్లని లేదా ఆ లోపాలని నువ్వు వెంటనే సరిచేయవచ్చు. దాని గురించి ఎక్కువగా ఆలోచించి నీ దగ్గర పనిచేసే వారి మీద ఆ కోపాన్ని అస్సలు ప్రదర్శించకూడదు. తప్పులు చేయడం అనేది సహజం, కానీ ఆ తప్పుని ఎలా సరిదిద్దాలని చూడడమే తెలివైన వ్యక్తి యొక్క గుణం. అలాంటి గుణం నీలో చాలా ఉంది, కానీ ఆ కోపం, ఆగ్రహం వల్ల నువ్వు దాన్ని కోల్పోతున్నావు. అలా కాకుండా కాస్త నెమ్మదిగా ఉండి ఆలోచించు. నీ నిదానమే, నీ ఆలోచించే తత్వమే నీకు గెలుపుని తెచ్చిపెడుతుంది. ఈ విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోనే మర్చిపోకూడదు. నీ గమ్యాన్ని మాత్రమే నువ్వు గుర్తుపెట్టుకో. నీ కుటుంబం పట్ల నువ్వు సమయాన్ని కేటాయించు. అస్సలు ఆలోచించకుండా ఈరోజే వచ్చి నా విభూతిని తాకు. నీకు జరగవలసిన మంచి అంతా కూడా జరుగుతుంది. నీ కుటుంబం ఎప్పుడూ సంతోషాలతో ఉంటుంది. నీ కుటుంబం ఎప్పుడూ నవ్వుతూ ఉండాలనే కదా నువ్వు ఇంతగా తాపత్రయపడుతున్నావు. అది జరగాలి అంటే కేవలం నా విభూతిని తీసుకుని వెళ్ళి ఇంట్లో వారందరికీ కూడా పెట్టు. నువ్వు ఎప్పుడూ కూడా విభూతిని ధరిస్తూ ఉండు. ఇది చేయడం వల్ల జరిగే మార్పుని నువ్వే గమనిస్తావు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.